కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని ప్రభుత్వ హాస్పిటల్ వెనకాల ఉన్న వీధి వ్యాపారుల దుకాణాలకు లక్కీ డ్రా ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేశారు. కమిషనర్ చాహత్ బాజ్పేయి ఆధ్వర్యంలో మేయర్ సునీల్ రావు లక్కీ డ్రా నిర్వహించారు. స్మార్ట్ సిటీలో భాగంగా నిర్మాణం చేసిన నూట ఇరవై దుకాణాలకు లబ్ధిదారులను పోలీస్ బందోబస్తు మధ్య వ్యాపారుల ఎదుటనే డ్రా తీసి లబ్ధిదారులకు కేటాయించారు. రిజర్వేషన్ జనరల్ కేటగిరీ ద్వారా కోర్టు ఆర్డర్ మరియు కౌన్సిల్ తీర్మానం చేసిన ప్రకారం దుకాణాలను కేటాయించారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ నగరపాలక సంస్థ కండిషన్స్ ప్రకారం లబ్ధిదారులకు షాపులను కేటాయించామని తెలిపారు. అంతేకాకుండా నగరంలోని పద్మానగర్లో సమీకృత మార్కెట్ను నిర్మాణం చేసి వెజ్ అండ్ నాన్ వెజ్ మరియు ఇతర ఆహార పదార్థాల దుకాణాలకు కూడా డ్రా ప్రకటన ఇచ్చామన్నారు. రేపటితో డ్రా గడువు కూడా పూర్తవుతుందని కమిషనర్ పేరుతో బ్యాంకు ఐదు వందల డీడీ కట్టి దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఇందులో రాని వారు దానికి దరఖాస్తు చేసుకోవాలని కోరారు. మరోవైపు నగరపాలక సంస్థ కమిషనర్ చాహత్ బాజ్పేయి మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల క్రితం నుండి అక్కడే వ్యాపారం చేస్తున్న నలభై ఎనిమిది మంది నిజమైన లబ్ధిదారులకు రిజర్వేషన్ కేటగిరీ ద్వారా కోర్టు ఆర్డర్ కౌన్సిల్ ఇచ్చిన తీర్మానం ప్రకారం లక్కీ డ్రా తీసి కేటాయించామని తెలిపారు. నగరపాలక సంస్థ నియమ నిబంధనల ప్రకారం షాపులను కేటాయించామన్నారు. దుకాణాలు పొందిన లబ్ధిదారులు వారం రోజుల్లో అగ్రిమెంట్ చేసుకోవాలని, చేయకపోతే తొలగించడం జరుగుతుందని తెలిపారు. ఈ లక్కీ డ్రా కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ స్వరూపరాణి, ఆర్ఓ సునీల్, ఆర్ఐలు పాల్గొన్నారు.
ముందు నుంచి అక్కడ ఉన్నారు, వాళ్ళకి ఫస్ట్ కన్సిడర్ చేయమని. సో మీ ముందు, మీకు ముందు పిలిచే ముందు వాళ్ళకి అలొకేట్ చేయడం జరిగింది. అట్లాంటి forty seven members, forty eight members ఉన్నారు, వాళ్ళకి అలొకేట్ చేయడం జరిగింది. మన దగ్గర total shutters one twenty one twenty ఉన్నాయి. Total shutters one twenty six. Six shutters corporation కోసం ఉంచుతున్నాము, మన వార్డ్ ఆఫీస్ కోసం, మన మన వేరే ఏమైనా పని కోసం, ఫ్యూచర్ వర్క్ కోసం we are keeping. Total one twenty షటర్స్లో forty eight shutters allocate చేయడం జరిగింది. మిగతా ఈ అంతా వీడియోగ్రఫీలో జరుగుతుంది, ప్రెస్ మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు, అంతా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. మిగతా ఉన్న చిట్స్ ఈ డబ్బాలో ఉన్నాయి. ఆ చిట్స్ ఇప్పుడు మిగతా పేరు మనము పిలిచి దీంట్లో మిగతా అన్ని పేరు మీ ముందు పేరు పిలుస్తాము. ఆ పేరుకి లిస్ట్ దీంట్లో స్లిప్ దీంట్లో పెడతాము. ఒక ఈ డబ్బా నుంచి ఒక ఆ డబ్బా నుంచి తీయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు నా ఈ అంతా ట్రా ఉంది, ఎవరికి ఏం ఏం లేకపోతే జరుగుతుంది. కానీ ఈ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒక ఫ్యామిలీకి ఒకటి, వన్ ఫ్యామిలీ వన్ షటర్, భార్య భర్తకి రెండు షటర్స్ కాదు. ఏమైనా తప్పది డాక్యుమెంట్స్ ఇచ్చి, మాకు రాంగ్ డాక్యుమెంట్స్ ఇచ్చి, రాంగ్ డిక్లరేషన్ ఇచ్చి మీరు షటర్ ఇప్పుడు తీసుకుంటే ఆ it is liable to be cancelled, it will be cancelled. ఆ షటర్ will be ఒకసారి ఇక్కడ నేమ్ పిలవడం జరిగింది అంతే, ఇదే కాదు కి మీకు ఫైనల్గా అలొకేట్ అయింది. మీరు ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాంగ్ డిక్లరేషన్ ఇచ్చి మనకు మనకు తీసుకుంటే it will be cancelled. One వీక్లో, ఈరోజు అలొకేషన్ అయిన తర్వాత వన్ వీక్ లోపల మీకు మనతో అగ్రిమెంట్ చేయించాలి. అగ్రిమెంట్ చేయకపోతే అప్పుడు కూడా it is liable to be cancelled. So before going ahead, mayor గారు కూడా ఇక్కడ వచ్చినారు. I request him to kindly guide us me.
పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ఈ సివిల్ హాస్పిటల్ షట్టర్స్ కోసం దరఖాస్తు చేసినటువంటి వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు రిజర్వేషన్ ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వికలాంగులు, అదేవిధంగా నాయి బ్రాహ్మణులు, ఈ కేటగిరీలో వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్ కేటగిరీ వర్తిస్తుంది. ఎవరైనా బీసీలు కానీ ఇంకా ఇతర కులాలందరూ కూడా మిగతా జనరల్ కేటగిరీలో వస్తారు అందరూ. వాళ్ళకు సపరేట్ కేటగిరీ అంటూ ఏం లేదు. దానిలో ఎవరైనా పేరు రాకపోతే ఎస్సీ కోటాలో ఎస్సీ కోటాలో వాళ్ళ పేర్లు పెట్టిండ్రు, మా పేరు పెట్టలేని కొంతమంది నా దగ్గరకు వచ్చిండ్రు. మీ అందరి కూడా జనరల్ కేటగిరీ కిందనే తీసుకోవడం జరుగుతుంది. మీ అందరి పేర్లు కూడా దీనిలో వేసి డ్రా తీస్తారు. ప్రతి ఒక్కరి పేరు కూడా దానిలో రాను రెండు రెండు పేర్లు దీనిలో ఉంటాయి. అవి వేసిన తర్వాత డ్రా తీసినప్పుడు మిగిలిన షట్టర్స్ అందరికీ కూడా డ్రా తీసినప్పుడు దానిలో వచ్చిన వాళ్ళకు కమిషనర్ గారు చెప్పిన కండిషన్ ప్రకారంగా అలొకేషన్ చేయడం జరుగుతుంది. నూట ఇరవై ఆరు షట్టర్స్ కట్టినాం ఇక్కడ. శాతవాహన యూనివర్సిటీ దగ్గర ఇరవై షట్టర్స్ కట్టినాం. ఏ ఒక్క షట్టర్ కూడా వేరే విధంగా అలొకేషన్ చేసే అవకాశమే లేదు. పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్గా, పూర్తి స్థాయిలో అందరి ముందట డ్రా తీసి మాత్రమే అలొకేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. కోర్టు ద్వారా వచ్చిన వారికి కూడా డ్రా తీసి షట్టర్ నెంబర్స్ అలాట్ చేసినాం. వారి గతంలో మాకు ఈ షట్టర్ కావాలి, ఆ షట్టర్ కావాలని చెప్పి కొన్ని రోజులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళకు కూడా డ్రా తీసి ఏ షట్టర్ వస్తే ఆ షట్టర్ తీసుకోమన్నాం. ఎవరు కూడా అందరూ మాకు ఒకటే, అందరూ కూడా వీధి వ్యాపారం చేసుకొని మీ కుటుంబాలను పోషించుకోవాలనేది మా ఆలోచన. అందుకోసమే అంత డబ్బు ఖర్చు పెట్టి ఆ షట్టర్స్ కట్టినాం. మీరందరూ కూడా మీ ఫ్యామిలీస్ను పోషించుకోవాలనేది మా ఒక ఆలోచన. కాబట్టి ఎవరు కూడా వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు కావచ్చు, రాని వాళ్ళు మళ్ళీ ఇంకేదైనా మీకు అంతకంటే మంచి అవకాశం ఏదన్నా మీకోసం వేచి చూసుకుందని అనుకో అనుకోవాల్సిందే భావిస్తా ఉన్నాం. ఎందుకంటే లాటరీ అనేది అదృష్టాన్ని బట్టి వస్తుంది. కాబట్టి వచ్చిన వాళ్ళు ఆ అదృష్టవంతులు కాదు, రాని వాళ్ళు అదృష్టవంతులు కాదు. రాని వాళ్ళకి ఇంత ఇంకా అంతకంటే మంచి అవకాశం ఏదైనా ఉందనుకోవచ్చు. ఇప్పుడు పద్మనగర్లో కూడా మార్కెట్ కట్టినాం. పద్మనగర్లో కాయగూరలు అమ్ముకునే వాళ్ళకు, పూలు అమ్ముకునే వాళ్ళకు, పండ్లు అమ్ముకునే వాళ్ళకు, మటన్ అమ్ముకునే వాళ్ళకు, చికెన్ అమ్ముకునే వాళ్ళకు కూడా ఆడ నూట అరవై మూడు మందికి బ్రహ్మాండమైన ప్లాట్ఫామ్స్ కట్టినాం. ఈ వారం ఈ వారం లోపల ఇనాగ్రేషన్ చేస్తున్నది కూడా. ఆడ ఎంత మంచి మార్కెట్ అంటే అంత మంచి మార్కెట్ కట్టినాం. కరీంనగర్లో కాదు, తెలంగాణలో అక్కడ అట్లాంటి మార్కెట్ లేదు. దీనిలో రాని వాళ్ళు ఎవరు ఉంటే దాని రేపటి లాస్ట్ డేట్ ఉంది దరఖాస్తు అది. ఆ దరఖాస్తు కూడా ఫార్మ్స్ కూడా ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో దొరుకుతున్నాయి. ఐదు వందల రూపాయలు ఈడి తీసి అప్లై చేసుకుంటే మీరు మంచిగా బ్రహ్మాండంగా ఫ్యాన్ కింద కూర్చొని, గద్దె మీద కూర్చొని మీ వ్యాపారం చేసుకోవచ్చు.
కరీంనగర్లో నంబర్ వన్ మార్కెట్గా మారబోతా ఉంది పంతనగర్ మార్కెట్ కూడా. కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి కావచ్చు, పండ్లు అమ్ముకునే వాళ్ళకి కావచ్చు, పూలు అమ్ముకునే వాళ్ళకి కావచ్చు, చికెన్, మటన్, ఫిష్ అమ్ముకునే వాళ్ళకి, అంటే ఇవన్నీ సౌకర్యాలు వీధి వ్యాపారం అక్కడ ఒక మూడు వందల మందికి ఇవ్వబోతున్నాం. కాబట్టి కరీంనగర్ నగరంలో ఉన్న వీధి వ్యాపారస్తులందరికీ కూడా మంచి సౌకర్యమైన ప్రాంతంలో అమ్ముకోవాలనేది మా ఆలోచన, మా నగరపాలక సంస్థ ఆలోచన. కాబట్టి మీరు ఎవరు ఆందోళన పడద్దు. తప్పకుండా దశల వారీగా అందరికీ కూడా ఏదైతే వీధి వ్యాపారం చేసుకున్న వాళ్ళకు మంచి వసతి కల్పించే ఆలోచన నగరపాలక సంస్థ చేస్తుంది. కాబట్టి మీరందరూ ఈ డ్రాలో పాల్గొనండి. వచ్చిన వాళ్ళు కమిషనర్ గారు చెప్పిన కండిషన్స్ ప్రకారం అగ్రిమెంట్ చేసుకొని మీ వ్యాపారాలు మంచిగా కొనసాగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు.